ఓం శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరూ కూడా మన వారాహిదేవి దయ వల్ల ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఫ్రెండ్స్, రేపైతే కార్తీక మహా అమావాస్య. ఆర్థిక ఇబ్బందులతో ఎప్పటి నుంచో బాధపడుతున్న వారు ఎవరైనా కూడా ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దండి. ఎందుకంటే ఇలాంటి అమావాస్య అనేది మనకు అనుకున్నప్పుడల్లా రాదు. అంటే ఇలాంటి అవకాశం అనేది మనకు ప్రతిసారి రాదు కనుక ఈ అవకాశాన్ని ఎవ్వరు కూడా అస్సలు వదులుకోవద్దు. రేపు కార్తీక అమావాస్య, అలాగే ఆదివారం డిసెంబర్ 1 నెలలో వచ్చే మొదటి రోజు కాబట్టి ఈ అమావాస్య రోజు చాలా శక్తివంతమైనది. ఎలాంటి పని చేసినా మనకు అంటే మనం మనసులో పాజిటివ్గా అనుకొని ఈ ఒక పరిష్కారం అనేది కనుక చేసినట్లయితే మనకు మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందండి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడమే కాదు, మనసులో ఎప్పటి నుంచో అనుకొని జరగని పనులు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా జరుగుతాయని చెప్పేసి చాలా నమ్మకంగా ఎంతోమంది ఈ పరిష్కార మార్గం అనేది చేసి మంచి ఫలితాన్ని పొందుండారు. అంటే అమావాస్య ఆదివారం కలిసి వచ్చిందంటే ఆ రోజు తప్పకుండా చాలామంది ఈ పరిష్కారం అనేది తప్పకుండా చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు మంచి ఫలితాన్ని పొందుండారని చెప్పేసి నేను నమ్మకంతో చెప్తున్నాను. తప్పకుండా ఇది మిస్ చేసుకోకుండా ఖచ్చితంగా చేసి చూడండి, మీకే ఈ ఫలితం ఎలా ఉంటుంది అనేసి మీకే అర్థమవుతుంది. అయితే ఈ పరిష్కారం అనేది మనం ఎలా చేయాలి అంటే మనం ఏం చేయాలంటే, రేపు మనము కుబేరుడికి చాలా ముఖ్యమైన ఒక నామం ఏదైతే ఉందో అది అంటే మనం తిరునామం అని కూడా చెప్పుకోవచ్చు. కుబేరుడికి చాలా ముఖ్యమైన నామం. ఆ నామాన్ని మనము రేపు ఆదివారం అమావాస్య రోజు ఒక వైట్ పేపర్ మీద రాసి, అంటే ఒక గ్రీన్ పెన్నతో వైట్ పేపర్ మీద రాసి మన లాకర్లో ఉంచుకోవాలన్నమాట. అయితే ఇది ఎలా చేయాలి, దీనికి తగ్గ మనం కండిషన్స్ ఉంటాయి కదా, ఇవేంటి అనేది తెలుసుకోబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఈరోజు మనం ఈ పరిష్కారం అనేది ఎలా చేయాలనే దాని గురించి అయితే మాట్లాడుకుందామండి. ఈ నామాన్ని మనం రాయాలి అనుకున్నప్పుడు ఆ రోజు మనం శుభ్రంగా స్నానం అనేది, తల స్నానం అనేది చేసి మన వారాహి అమ్మని మనసులో ధ్యానించుకుంటూ కుబేరుడిని తలచుకుంటూ ఒక వైట్ పేపర్ తీసుకొని దేవుడి దగ్గర కూర్చొని మనస్ఫూర్తిగా మనం ఒక పాజిటివ్గా ఆలోచించుకుంటూ ఈ నామాన్ని మనం 108 సార్లు ఒక వైట్ పేపర్ మీద గ్రీన్ పెన్నతో రాసి ఆ తర్వాత ఫోల్డ్ చేసి మడిచి బీరువాలో లాకర్లో దాచుకోవాలి. అయితే ఇది చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా మనకు చేయాలనుకున్న వాళ్ళకి పీరియడ్స్ టైంలో ఉన్న వాళ్ళు అస్సలు చేయకండి. అలాగే సోదకంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ పరిహారం అనేది చేసినా కూడా ఎలాంటి ఫలితం ఉండదు. కాబట్టి సోదకంలో ఉన్నవాళ్ళు, పీరియడ్స్లో ఉన్నవాళ్ళు అస్సలు చేయకండి. ఇక మిగతా ఎవరైనా కూడా ఇది నమ్మకంతో కుబేరుడిని తలుచుకుంటూ మన వారాహి అమ్మని రూపాన్ని మన మనసులో ధ్యానించుకుంటూ మన దేవుడి దగ్గర కూర్చొని ఈ పరిహారం అనేది చేసి నమ్మకంతో చెప్పిన ప్రకారం చేసి చూడండి, మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. ఎందుకంటే చెప్పుకున్నాం కదా, ఇది కార్తీక అమావాస్య, పైగా డిసెంబర్ 1వ తేదీ కార్తీక అమావాస్య ఆదివారం రోజు వచ్చిన అమావాస్య కాబట్టి చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి ఈరోజు మనం ఏ పని చేసినా కూడా, అంటే ఏ పని చేసినా మంచి ఫలితం ఉంటుంది. పైగా ఇలాంటి పరిహారం అనేది చేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. మనము ఒక నామాన్ని 108 సార్లు, అది భగవంతుడి నామాన్ని ఏదైనా కూడా మనం 108 సార్లు జపించినట్లయితే మనకు దాంట్లో మంచి ఫలితం ఉంటుంది. ఇక ఇలాంటి నామాన్ని అంటే కుబేరుడికి చాలా ఇష్టమైన ముఖ్యమైన నామాన్ని మనం ఈ విధంగా గనక రాసి 108 సార్లు రాసి పెట్టుకున్నట్లయితే మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఇది తప్పకుండా ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరైనా కూడా తప్పకుండా చేసి మంచి ఫలితాన్ని పొందండి. ఇక ఈ నామం ఏంటి అనేది కూడా నేను ఇప్పుడు చెప్తానండి. ఈ నామం వచ్చేసి ఓం విఠేశ్వరాయ నమః, ఓం విఠేశ్వరాయ నమః, ఓం విఠేశ్వరాయ నమః అంటూ 108 సార్లు వైట్ పేపర్ మీద గ్రీన్ పెన్నుతో రాసి బీరువాలో లాకర్లో దాచుకోండి. ఇక చదువు రాని వాళ్ళు, అంటే రాయలేని వాళ్ళు, ఈ నామాన్ని రాయలేని వాళ్ళు చాలామంది ఉండొచ్చు. అలాంటి వాళ్ళు మేమేం చేయాలనే ఒక డౌట్ అనేది ఉంటుంది కదా. మీ ఇంట్లో ఎవరైనా రాయగలిగిన వాళ్ళు ఉంటే వాళ్ళ చేత రాయించి పెట్టచ్చు. లేదనుకుంటే మీరు అది కూడా అవకాశం లేదనుకుంటే చదివే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో రూపంలో వాళ్ళు చదివి అది ఆ నామాన్ని చదివి వినిపించినా కూడా మీకు ఆ ఫలితం అనేది చాలా ఉపయోగం అనేది ఉంటుందన్నమాట. లేదనుకున్న వాళ్ళు వీడియోలో నేను చదివి వినిపిస్తాను. ఆ నామాన్ని నేను చదివి వినిపించేటప్పుడు మీరు 108 సార్లు ఈ వీడియోని ప్లే చేసుకొని చూసినట్లయితే తప్పకుండా మీకు ఆ ఫలితం అనేది కూడా తప్పకుండా ఉంటుందండి. నమ్మకం ఉంటే మీరు ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేసి చూడండి, మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక ఈరోజైతే ఎప్పటి నుంచో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మనకు ఎక్కువ శాతంలో ధనాకర్షణ కలిగించే ఒక మంచి నామాన్ని, తిరునామాన్ని చూసాం కదండి. ఈ తిరునామం ఎలా చేయాలి, దీనికి తగ్గ మనకు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అన్నీ కూడా వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చేసి సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మన వారాహి అమ్మ దయ వల్ల మీ అందరి కోరికలు తీరాలని, అందరూ సంతోషంగా ఉండాలని, అనుకున్న పనులన్నీ త్వరలో జరగాలని మీ అందరి తరపున నేను వారాహి అమ్మని కోరుకుంటున్నాను. ఇక మరొక వీడియోతో కలుసుకుందాం. ఓం వారాహి దేవియాయ నమః.